బైక్ కావాలన్నా, ఏ ప్రైస్ లో కావాలన్నా మీకైతే రీమోటోలో అందుబాటులో ఉంటుంది. అండ్ మీకు బైక్ కొనాలన్నా, బైక్ అమ్మాలన్నా, బైక్ అమ్మాలనుకునే వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. రీమోటో అయితే మీకు బైక్ అమ్మాలంటే చాలా మంచి గుడ్ ప్రైస్ అయితే ఇస్తారు మీకు. సో ఇక్కడైతే మీకు సర్వీస్ కానీ ప్రతి విషయంలో కూడా మంచిగా నమ్మకం అయితే ఉంటది.
ఫ్రెండ్స్, మన ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, RAVIPRAKASH LIFE STYLE అని ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో కూడా రచ్చ రచ్చ చేసిద్దాం, కొంచెం అక్కడ కూడా మీ ప్రేమను చూపించండి, ఓకేనా? So Ravi Prakash lifestyle Instagram follow అవ్వండి.
మీకు ఎంత రెస్పెక్ట్ ఇస్తా అంటే మీ ముందే హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నా, బిఫోర్ చెప్పలేదు, ఇప్పుడు
<laughs> సో నో, చెప్పలేదు, ఫస్ట్ టైం చెప్పారు.
చెప్పానా మీకు? చెప్పలేదు కదా.
So guys, all of you guys, happy new year. So I hope all are fine. So guys, ఇప్పుడు కొత్త వెహికల్స్ వచ్చాయి, కొత్త స్టాక్స్ వచ్చాయి, కొత్త ఇన్వెంటరీ యాడ్ చేసాము, కొత్త స్టోర్స్ యాడ్ చేసాము నియర్ బై చాలా.
అవార్డు కూడా వచ్చింది.
Thank you for that Ravi and Ravi subscribers కి. సో ఇంకోటి మనకేంటంటే కొత్తగా ఇప్పుడు న్యూ స్టోర్ ఓపెన్ చేసాము. మనకు చెప్తుంటారు రవి గారు, మన శేరిలింగంపల్లిలో ఎవరైతే హైటెక్ సిటీ, గచ్చిబౌలి, నానక్రామ్ కూడా ఇంకా అటువైపు ఉంటున్నారో వాళ్ళకి బేసికల్గా ఇక్కడ రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది. సో రవి ప్రకాష్ చాలా సార్లు చెప్పారనమాట మనకి, ఓపెన్ చేయండి సార్, ఓపెన్ చేయండి అని. అదే ఇంటెన్షన్ తోనే మనం స్టార్ట్ చేసాము. I hope you love it. ఒకసారి ఎక్స్ప్లోర్ చేయండి. రవి గారు ప్లీజ్ ఒక నెక్స్ట్ డే సమ్ టైం తీసుకొని ఒకసారి వెళ్ళి ఆ స్టోర్ టూర్ కూడా చేసి మనకి సబ్స్క్రైబర్స్ చూపించండి sir. Okay, thank you guys for joining us. Have a good day sir. Pongal, అరే సారీ గైస్, చెప్పడం మర్చిపోయాను. పొంగల్ ఆఫర్ ఇప్పుడు మనం స్టార్ట్ చేసాము. సో ఎవరైతే కస్టమర్స్ మన దగ్గర కొంటున్నారో వాళ్ళకి అష్యూర్డ్ గిఫ్ట్ కింద మనం 5 litre fuels and helmet, at the same time 6 months వారంటీతో పాటు వన్ ఫ్రీ సర్వీస్ కూడా ఫ్రీ ఇస్తున్నాము. సో హరి అప్, లాస్ట్ కొన్ని వెహికల్స్ మిగిలాయి. ఇంకా అది కాకుండా జస్ట్ ఈ offer valid till 2025 January 31 వరకు మాత్రమే.
Super super.
Okay sir, thank you.
So thank you guys అందరికి.
Have a good day sir.
Thank you so much.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే 2025 సంవత్సరం ఫస్ట్ వీడియో రీమోటోలో. సో ఇక్కడైతే మీకు చాలా బైక్స్ అయితే ఉన్నాయి, బడ్జెట్ లో ఉంటాయి అండ్ బెస్ట్ ప్రైస్ లో ఉంటాయి, మంచి కండిషన్ లో ఉంటాయి. ఏ విధమైన బైక్ కావాలన్నా ఏ ప్రైస్ లో కావాలన్నా మీకైతే రీమోటోలో అందుబాటులో ఉంటుంది. అండ్ మీకు బైక్ కొనాలన్నా బైక్ అమ్మాలన్నా, బైక్ అమ్మాలనుకునే వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. రీమోటో అయితే మీకు బైక్ అమ్మాలంటే చాలా మంచి గుడ్ ప్రైస్ అయితే ఇస్తారు మీకు. సో ఇక్కడైతే మీకు సర్వీస్ కానీ ప్రతి విషయంలో కూడా మంచిగా నమ్మకం అయితే ఉంటుంది. సో చూసుకోండి ఒకసారి అయితే రిమోట్ అయితే విజిట్ చేయండి. LB nagar లో ఉంటుంది. మీకు ఫోన్ నెంబరు, అడ్రస్ అన్ని కూడా స్క్రీన్ పైన ఇస్తున్నారు. ఇంకా మీరు ఏం చేస్తారంటే మన తరపు నుంచి మంచి డిస్కౌంట్ కూడా ఎక్కువగా వస్తుంది. అది ఎక్కడంటే మీరు స్క్రీన్ పైన ఇచ్చినటువంటి QR code scan చేసి మీకు కావాల్సిన బండి, మీ పేరు, మీ నెంబర్ అయితే ఇవ్వండి. స్టోర్ నుంచే మీకు ఫోన్ చేసి అన్ని విషయాలు కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటే అప్పుడైతే మీకు అన్ని విషయాలు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓకేనా? సో లేట్ చేయకుండా అది వీడియోకి అయితే వెళ్ళిపోదాం. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ విజిట్ చేసినట్లయితే సో గైస్ మీరు కొంచెం ఛానల్ బాటంలోకి వెళ్ళి కొన్ని ఓల్డ్ వీడియోస్ కూడా చూడండి. నేను జెన్యున్ గా వీడియోస్ చేస్తూ ఉంటాను, ఉన్నది ఉన్నట్టయితే చెప్తా ఉంటాను. వేరే ఇక్కడ ఏ విషయమైనా అన్ని ఓపెన్ గానే మాట్లాడుతాను, ఓపెన్ గానే చెప్తాను, దాపరికం ఏమి ఉండదు. సో అది అర్థం చేసుకొని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ అయితే ఫాలో అవ్వచ్చు అనమాట. అండ్ గైస్ లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ పర్సన్ అయితే మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. So
hi hi Hello అండి.
welcome. సో మేము ఇంట్రడ్యూస్ చేసుకోండి ఒకసారి.
హాయ్ హాయ్ అండి, నరసింహ నా పేరు.
Okay
So I'm the business manager.
okay.
So welcome to Remoto. So we have a very good range now for 2025. మంచి రేంజ్ కూడా తీసుకొచ్చాము మా యొక్క కస్టమర్స్ కోసం. సో మీరు ఒకవేళ ఏదైనా ఓల్డ్ వెహికల్ కావాలనుకున్నా అండ్ ఇవ్వాలనుకున్నా మా దగ్గరికి రావచ్చు, because we sell very honestly to the customer. So మీరు ఒకసారి మా దగ్గర ఉన్న రేంజ్, ఇప్పుడు వచ్చిన కొత్త రేంజ్ కనుక ఒకసారి మీరు చూసుకుంటే డెఫినెట్లీ మీకు ఏదున్నా స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాల్ చేయండి and we will give you the perfect information. మీరు తెలంగాణ ఎక్కడి నుంచి అయినా రావచ్చు, ఎనీ కార్నర్ నుంచి మన Hyderabad రావచ్చు.
సో యాక్టివాస్ ఎక్కువగా మన దగ్గర మంచి ప్రైస్ లో ఉన్నాయని చెప్తున్నారు, నిజమేనా?
యాక్టివాస్ ఉన్నాయి, యాక్సిస్ ఉన్నాయి, Avenis, Jupiters, we have lot of range.
Okay
So మీరు ఎవరికి ఎలాంటి బండి కావాలనుకున్నా we have that readily available.
Okay,
So మీరు ఎవరైనా సరే ఎనీ టైప్ ఆఫ్ వెహికల్ లేకపోయినా కానీ we will provide that vehicle. మీరు అడగొచ్చు, అలాంటిది ఏం లేదు.
thanks అండి.
Thank you so much.
So thanks అండి. హలో సారు రా. సో ఈ వ్యక్తి గుర్తున్నాడా? సో ఈ వ్యక్తి గుర్తున్నాడా మీకు? ఒకసారి కామెంట్ పెట్టండి ఈ వ్యక్తి గుర్తుంటే. సో సార్ ప్రైజులు సార్
చెప్దాం సార్, మీరు వీడియో స్టార్ట్ చేద్దామంటే స్టార్ట్ చేద్దాం.
చెప్దాం కదా, నువ్వు చెప్పాలి, నాకు తెలియదు.
అయ్యో సారీ సార్, నేనే చెప్తాను.
Great great. So మన సూపర్ హీరో అయితే ప్రైజ్లు అన్ని చెప్పేస్తాడు. అండ్ తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి గైస్. సో మీకు రిమోటో బండి అమ్మాలన్నా కొనాలన్నా మీకు రిమోటో అనేది చాలా మంచి ఆప్షన్ అనమాట. ఎందుకంటే అన్ని విధాల ఆప్షన్స్ మనకు ఒక 7 days buyback guarantee కావచ్చు, 6 మంత్స్ ఇంజన్ వారంటీ కావచ్చు, ఇలా చాలా వరకు మంచి మంచి ఏర్పాట్లు అయితే మన కోసం చేశారు. ఒకసారి అయితే విజిట్ చేయండి, ఓకేనా? సో ఫోన్ నెంబరు, అడ్రస్ అవన్నీ కూడా స్క్రీన్ పైన ఇస్తాను, భయపడకలే, స్క్రీన్ పైన ఇస్తాను అక్కడ, ఓకేనా?
ఓకే,
సో రేట్లు చెప్పేసేయండి.
ఓకే, మనం ఇక్కడ స్టార్ట్ చేద్దాం.
NS 125, ఓకే,
చూసుకున్నైతే ఎన్ఎస్ ఇది 125. ఓకే, ఇది 2023 మోడల్.
2023,
ఓకే, ఇది మనం కోట్ చేసిన ప్రైస్ 1 lakh, కానీ మన యూజర్స్ మాత్రమే 92,000కి ఇస్తాం.
92, 92,000కి.
92, 92,000.
సో 92,000 అంటే గాయస్ చూసుకోవచ్చు, ఎన్ఎస్ ఉంది. సో అండ్ ఎక్స్పల్స్
ఇక్కడ చూసుకున్నట్టయితే ఎక్స్పల్స్ ఇది 4V 22 model ఇది.
4V
దీనికి మనం కోట్ చేసే ప్రైస్ 1,15,000, 1,15,000.
1,15,000. సార్ అంతా ఇంగ్లీషే మాట్లాడు, కొంత తెలుగు కూడా మాట్లాడండి సారు.
సారీ సార్, 1,15,000.
1,15,000, ఓకే.
అవును, మన యూజర్స్కి మాత్రం 1,08,000కి ఇచ్చేస్తాం.
1,08,000, 1,08,000 రూపీస్కి ప్రొవైడ్ చేస్తున్నారు, చూసుకోవచ్చు.
8,000. అవును, ఇక్కడ చూసుకున్నట్టయితే 220, ఇది 2020 మోడల్.
220 F, ఓకే,
దీనికి మనం కోట్ చేసే ప్రైస్ 90,000. మన యూజర్స్కి అయితే 84,000కి ఇచ్చేస్తాం.
84, 84,000, 84,000కే మీకు 220 F అందుబాటులో ఉంది, బెస్ట్ కండిషన్ తో.
84, 84,000కి ఇచ్చేస్తాం. ఇక్కడ చూసుకున్నట్టయితే 21 మోడల్ ఇది.
21 మోడల్, ఓకే,
21 మోడల్ ఇది 98,000, 98,000.
98,
ఇది మనకు 92,000కి ఇచ్చేస్తాం.
92,000, 92,000 ఫైనల్.
92,000కి ఇచ్చేస్తాం. అవును, 92,000.
ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. స్క్రీన్ పైన QR code scan చేసి పెట్టుకోండి డీటెయిల్స్.
అవును, ఇక్కడ చూసుకుంటే FZS ఇది 22 మోడల్ ఇది.
ఓకే,
దీనికి మనం కోట్ చేసే ప్రైస్ 98,000, 92,000కి ఇచ్చేస్తాం.
92,000, 92,000 అంట.
92,000కి.
బండి కండిషన్ చూసుకోండి ఏ విధంగా ఉందనేది. అండ్ ఇక్కడ చూస్తే డియో
ఇక్కడ చూసుకుంటే డియో వెహికల్ ఇది, BS4 vehicle ఇది, 2019 మోడల్. దీనికి మనం కోట్ చేసే ప్రైస్ 58,000.
58,000, 58,000 అంట చూసుకోండి.
అవును,
అండ్ ఇక్కడ చూస్తే
ఇక్కడ చూసుకుంటే యాక్టివా 21 మోడల్ ఇది. దీనికి మనం కోట్ చేసే ప్రైస్ 72,000, 72,000, 68,000కి ఇచ్చేస్తాం.
72,000, 68 ఫైనల్.
68కి ఇచ్చేస్తాం. ఇక్కడ చూసుకున్నైతే ప్లేజర్ వెహికల్ ఇది.
ఓకే, ఇంకొంచెం నెగోషియబుల్ ఉంటుంది గైస్ లైక్లీ.
ఇక్కడ చూసుకుంటే ప్లేజర్ వెహికల్ ఇది, 2019 మోడల్ ఇది, 58,000, 53,000కి ఇచ్చేస్తాం.
ఓకే, 53,000, 53,000 అంట చూసుకోండి.
53,000కి. ఇక్కడ చూసుకుంటే మనకి రేజెడ్ఆర్ 23 మోడల్ ఇది.
రేజెటార్
దీనికి మనం కోట్ చేసే 88,000, 83,000కి ఇచ్చేస్తాం.
83,000, 83,000 అంట చూసుకోండి.
83,000కి ఇచ్చేస్తాం. అవును,
బాగుంది బండి.
ఇక్కడ అవును, ఇక్కడ పబ్జి ప్లేయర్ ఉంటారు కదా సార్, అట్లా.
SLR 56 అంట. పబ్జి మనోడు పబ్జి అనుకుంటా.
ఇది ఇక్కడ చూసుకుంటే మనకి డియో ఆరెంజ్ కలర్ లో ఉంది ఇది. ఇది కూడా BS4 వెహికలే. అండ్ దీనికి మనం కోట్ చేసే ప్రైస్ 58,000, 53,000కి ఇచ్చేస్తాం.
53, 53,000 అంట చూసుకోండి డియో.
53,000కి ఇచ్చేద్దాం. అవును అవును. ఇక్కడ చూసుకున్నైతే మనకు యాక్సెస్
అండ్ యాక్సెస్ మొత్తం లైన్ మొత్తం యాక్సెస్ ఉంది.
అండ్ యాక్సెస్ సార్, ఇక మనలో కొందరు యాక్సెస్ ఫ్యాన్స్ ఉంటారు చాలా మంది.
యాక్సెస్ దేనికి యాక్సెస్? స్కూటీకి యాక్సెస్ అని చెప్పాలి.
సారీ స్కూటీకి యాక్సెస్, యాక్సెస్ 125 చాలా మంది యాక్సెస్ 5 ఉన్నాయి.
యాక్సెస్ దొరికింది, సుజుకి యాక్సెస్ 5 ఉన్నాయి.
అండ్ మీకు అండ్ ఇక్కడ చూసిన ఇది 22 మోడల్.
ప్రైస్ ఎంత? 2022 మోడల్ అంట.
అవును, 70, సారీ <laughs> 22 మోడల్.
సార్ అంతా ఇంగ్లీషే మాట్లాడుతున్నారు.
దీనికి మనం కోట్ చేసే 78,000, 73,000కి ఇచ్చేస్తాం.
78, 73, 73,000 అంట గాయస్ చూసుకోండి.
73,000కి. 73,000. ఇక్కడ చూసుకున్నట్టయితే 23 మోడల్ కూడా ఉన్నాయి మన దగ్గర.
23 మోడల్
అవునవును, ఇవి రెండు 23 మోడల్స్. ఇవి రెండు వెహికల్స్ 23 మోడల్ 88,000 ఉన్నాయి.
రెండు. ఓకే, 88, 83, 83,000కి ఇస్తాడంట.
83,000కి ఇచ్చేస్తాం. 83,000తో. అవును,
తీసుకోండి. అండ్ ఇది కూడా బండి బాగుంది, చూసుకోండి, చెక్ చేసుకొని తీసుకోండి, ఓకేనా?
అండ్ బండి బాగుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే 24 మోడల్ ఉంది ఇది.
24, ఓకే.
అవును, 24 మోడల్. టీజీ చూసుకోవచ్చు, 24 మోడల్. అండ్ దీనికి మనం కోట్ చేసిన ప్రైస్ 98,000, 92,000కి ఇచ్చేసాం.
92?
92 సార్, 92,000.
92, 92,000 అంట.
సారీ, లేదు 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 సార్.
92 అన్నాడు సారు. తెలుగు నాకు అర్థం కాదు సార్, తెలుగు కూడా అర్థం కాదు.
ఓకే. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే 23 మోడల్ ఇది కూడా.
92,000కి బండి బాగుంది.
అవునవును,
సో మంచి కండిషన్లో ఉంది చూడడానికి, లుక్ అంట. సో ఇది ఏంటి?
ఇది 23 మోడల్ ఇది కూడా.
23 model, okay.
23 model 88,000 ఉంది. 80, అవును, 88 ఉంది.
88,
83,000కి ఇచ్చేస్తాం.
83, 83,000.
83కి ఇచ్చేస్తాం. అవును, 83,000 చూడండి.
అప్పుడప్పుడు ఇంగ్లీష్లో కూడా చెప్పు ప్రైస్, ఎందుకంటే మా వాళ్ళకు కొంతమంది.
అయ్యో సారీ సార్, చెప్తాను సార్, పర్లేదు. ఇగో ఇక్కడ చూసుకుని అయితే మనది Aprilia SXR 160, Aprilia.
ఏ పిల్లనా? Aprilia, Okay.
Aprilia. Okay, SXR ఇది 160. అండ్ ఇది 23 మోడల్. ఇది మన కోట్ చేసిన ప్రైస్ 115 ఉంది. 1.15కి ఇచ్చేస్తాం.
15,
అవును, 1,05,000కి ఇచ్చేస్తాం.
1,05,000, 1,05,000 అంట చూసుకోండి.
1,05,000కి. అవును
అప్రిలియా 160, SXR 160 బాగుంటుంది బండి.
అవును అవును. ఇక ఇక్కడ చూసుకున్నట్టు అవినెస్ వెహికల్ ఇది 22 మోడల్.
హైవేలో జమ్మని పోతుంది.
ఇది 22 మోడల్, 78,000, 73,000కి ఇచ్చేద్దాం.
73, 73,000కే అవెనీస్ అంట బండి చూసుకోండి.
73,000కి. అవును. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకు మూడు వెహికల్స్ 23 మోడల్స్ ఉన్నాయి.
మొత్తం అవెనీసే,
అవును, అవినెస్ 23 మోడల్స్ ఇవన్నీ.
బ్లాక్ మొత్తం నీ కలర్ అనమాట, నీ colour అంటే నా కలర్ అని చెప్తాను కదా.
ఫుల్ బ్లాక్. మనకు మీకు నచ్చిన వెహికల్. సారీ సార్, మా కలరు. ఓకే okay, thank you. నా కలరు. సారీ సార్, అలా ఏం కాదు, నా కలరే. ఓకే, ఇవి చూసుకుంటే 23 మోడల్స్ ఇవన్నీ.
ఓకే,
మంచి కండిషన్ లోనే. మీకు నచ్చిన వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేసి ఓకే అని కూడా తీసుకోండి. దీనికి మనం కోట్ చేసిన ప్రైస్ 88,000, 88,000, 83,000కి ఇచ్చేస్తాం సార్ వెహికల్స్కి.
88,000. దేనికి దేనికి సారు?
సారీ, ఈ మూడు వెహికల్స్కి నో నో నో, విడివిడిగా 88, 88, 88,
ఏ వెహికల్ సారు ఇది? మూడింటికి ఒకటే ప్రైస్, 88, 88, 88,
83, 83, 83కి ఇచ్చేస్తాం.
83, 83, 83కి ఇచ్చేస్తారంట.
అవును,
మూడు మూడు అని మూడు సార్లు చెప్పినా ఏమి అది?
సారీ సార్, <laughs> అలా చెప్పాల్సి వచ్చింది.
ఓకే, సో 83,000కి ఇచ్చేస్తారంటే అవెన్యూస్ మూడు బ్లాక్ కలర్ లో ఉన్నాయి.
ఓకే,
మూడు మోడల్ ఏంటి?
ఇది 23 సార్, ఇవి మూడు 23, 23.
2023 మోడల్ అంటే చూసుకోండి, మొత్తం బాగుంది.
అవును, ఇది ఒకటి చూసాను ఇక్కడ.
ఓకే, అండ్ ఇక్కడ యాక్టివా ఉంది వైట్ కలర్ లో, దాని ప్రైస్ ఏంటి?
2020 మోడల్ సార్ అది.
2020 మోడల్,
20 మోడల్, 68,000 ఉంది. 62,000కి ఇచ్చేద్దాం.
62,000.
62,000కి ఇచ్చేద్దాం.
ఓకే, ఈ వెహికల్ వైరింగ్ అవుతుందా?
సారీ, కొంచెం అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే BS4 vehicle, 2016 model.
Okay,
తక్కువ బడ్జెట్ లో వెహికల్ కావాలంటారు కదా, ఇది వాళ్ళకు పనిచేస్తుంది. ఇది వచ్చేసి మనకు 43,000 ఉంది. 38,000కి ఇచ్చేద్దాం.
38,000, 38,000కి యాక్టివా.
38,000కి. అవును, 38,000కి Activa. and model 16, 16 model.
Okay, model 16 model అంట.
అవును, 16 మోడల్.
అండ్
ఇక్కడ చూసుకుంటే మనకు limited edition 5G vehicle, limited edition, 2019 model.
okay,
ఇది వచ్చేసి మనకు 62,000 ఉంది. మనం 54,000కి ఇచ్చేద్దాం.
54,000 అంట చూసుకోండి.
54 ఇచ్చేద్దాం.
అండ్ ఇక్కడ యాక్టివా 6G బాగుంది బండి,
Activa 6G, అవును, 2020 మోడల్. అండ్ ఇది చూసుకున్నట్టయితే మనకు 68,000 ఉంది.
68, ఓకే, 62,000 ఇచ్చేయి, ఇచ్చేసే.
68,000 ఉంది. 62,000కి ఇచ్చేద్దాం. 62,000. అది మన వ్యూవర్స్ కోసం ఇవ్వాలి కదా సార్.
అది లేదు.
Bluetooth model.
ఇది బ్లూటూత్ మోడల్. టీవీఎస్ జూపిటర్ బ్లాక్లో కావాలంటారు కదా, మనలో బ్లాక్లో ఇది స్మార్ట్.
స్మార్ట్ కనెక్ట్ అనమాట, బ్లూటూత్ వర్షన్.
అవును, ఇది 23 మోడల్. దీనికి మనం కోట్ చేసే ప్రైస్ 88,000, 88,000, 83,000కి ఇచ్చేది, 83,000.
88. ఓకే, 83,000.
అండ్ సారీ సార్, అది కొంచెం హోల్డ్లో ఉంది ప్రస్తుతానికి.
ఇది చెప్పలేదు, ఇది ఏమైంది? ఓకే ఓకే, సో ఇది
అండ్ ఇది చూసుకున్నట్టయితే మనకు 2016 మోడల్.
ఓకే
దీనికి మనం కోట్ చేసిన ప్రైస్ 42,000, 35,000కి ఇచ్చేది, 35,000కి ఇచ్చేద్దాం.
35,000 అంట. బండి ఈ విధమైన లుక్తో అయితే 35,000 అంట, తగ్గుతుంది ఇంకా.
ఇక్కడ చూసుకుంటే ఎంటార్క్ వెహికల్,
సో ఇక్కడ చూస్తే ఎంటార్క్
ఎంటార్క్ 22 మోడల్ ఇది, 78,000 ఉంది. దీనికి 72,000కి ఇచ్చేద్దాం, 72,000కి.
72. ఓకే, డియో.
అండ్ ఇక్కడ చూసుకుంటే డియో, డియో మనకి మంచి కండిషన్లో ఉంది. ఇది కూడా 22 మోడల్ ఇది, 78,000 ఉంది, 72,000కి ఇచ్చేద్దాం, 72,000కి ఇచ్చేద్దాం.
ఓకే, 72. అవినీష్
ఎవరెస్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఆరెంజ్ కలర్లో బెస్ట్ కండిషన్లో ఉంది వెహికల్ ఇది. అండ్ ఇది 23 మోడల్, 88,000 ఉంది, 83,000కి ఇచ్చేద్దాం, 83,000కి.
83. Okay, super. And ఇక్కడ చూస్తే Ola S1 Pro for సేలా హోల్డా?
sorry, ఇది మన ఓలా ఉంది, ప్రస్తుతానికి హోల్డ్లో ఉంది.
ఓకే, ఇది చెప్పు, ఇది చెప్పు, 220 F చెప్పు.
ఖచ్చితంగా మీకు తీసుకొస్తాం సేల్కి కూడా. ఇది కూడా కొంచెం అయిపోయింది, సేల్ అయిపోయింది, సేల్ అయిపోయింది సార్.
సేల్ అయిపోయిందా?
ఇది ఆల్రెడీ వెళ్ళిపోయింది, అయిపోయింది.
అయిపోయింది, అయిపోయింది. దాని గురించి ఎందుకు నాన్స? పల్సర్.
సరే సార్, ఇది పల్సర్ 2020 మోడల్.
ఓకే,
ఇవి ఇలానే ఉండదు, బట్ మీకు అన్ని చేసిస్తాం. బట్ యాస్టీస్ కండిషన్లో చూపించాలని చెప్పి జెన్యున్గా ఉంటుంది కాబట్టి మనం యాస్టీస్ కండిషన్లో చూపిస్తాము.
అది చెప్పు ముందు. ఓకే,
తర్వాతనే టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాతనే ఇవన్నీ సెట్ చేసి మీకు బెస్ట్ కండిషన్లో వెహికల్ ఇస్తాం.
సరే, మోడల్ ప్రైస్ చెప్పు.
2020 మోడల్ ఇది.
2020 మోడల్,
అవును, 2020 మోడల్, 88,000 ఉంది, 80,000కి ఇచ్చేది, 80,000.
80,000. 80,000కి ఇస్తావా లేకపోతే కత్తి తీసుకొని పూడ్చిపారు ఇస్తావా?
లే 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 లేదు సార్, లేదు సార్, లేదు సార్, ఖచ్చితంగా ఖచ్చితంగా
ఇస్తావు కదా? సరే, ఇస్తానంటుంది. ఇక కొంచెం నెగోషియబుల్ కూడా ఉంటుంది.
ఉండదు ఉండదు సార్.
QR code scan చేసి రండి, నెగోషియబుల్ కూడా ఉంటుంది.
ఇక్కడ చూసుకున్నట్టే ఫెసినో వెహికల్ ఇది, Yamaha Fascino vehicle, 2023 model ఇది.
okay,
ఇక్కడ దీనికి మనం కోట్ చేసే 88,000, 83,000కి ఇచ్చేది, 83,000కి.
83,000 అంట, చూసుకోండి, 83,000. ఇది
ఇక్కడ చూసుకుంటే ఇది కూడా ఫెసినో. దీనికి మనం కోట్ చేసే సేమ్ 88,000, 83,000కి ఇచ్చేది, 83,000కి.
83, 83,000 అంట, చూసుకోండి. సో బాగుంది, బాగుంది, బాగుంది. అండ్ ఇక్కడ 125 యాక్టివా
యాక్టివా 125 ఇది. అండ్ ఇది వచ్చేసి
డెస్టినీ, అది
అదే సార్ 125 ఇది, నేను అంటలేను.
డెస్టినీ
లేదు సార్, యాక్టివా 125.
యాక్టివా 125 cc ఇది చెప్పు, ప్రైస్ చెప్పు.
అవును సార్, నేను అదే అంటున్నాను, మీరు మళ్ళీ ఓకే ఓకే,
అదే నేను చెప్పింది కూడా అదే. అంటే డెస్టినీ అంటే డెస్టినీ చేరుతావు కదా మంచిగా,
సారీ సారీ, అట్లానే లేదు, మీరు ఒక అన్నారు, నేను ఒక మాట అన్నాను.
అంతేనా?
సరే ఓకే సార్.
నేనేమనలే, నువ్వే అంటున్నావు మొత్తం.
లేదు సార్, మీరు చెప్పారు, నేను ఒక మాట అన్నాను. Okay, that's okay, okay sir.
ఏమన్నావు ఏమన్నావు?
లేదు సార్, నేనేమన్నాను, యాక్టివా 125 అని చెప్తున్నాను అంతే.
సార్ నటుడు, యాక్టర్, యాక్టింగ్ చించి పడేస్తున్నాడు.
లేదు సార్, గురుగారిని మించిన శిష్యుడు ఎప్పుడు కాలేడు సార్, గురువుని మించిన శిష్యుడు కాలేడు.
చెప్పు సార్. గురు గురు దింప కాకలే కానీ యాక్టివా 125 cc ఈ ప్రైస్ చెప్పు.
లేదు లేదు
మోడల్ ఓల్డా?
లేదు
సేల్ అయిందా?
అంటే లేదు, అంటే బైక్ బజార్ వాళ్ళు.
సరే.
అదే అంటున్నా.
ఓకే, సో ఇది వచ్చేసి?
ఇది చూసుకుంటే అయితే యాక్టివా ఇది.
ఓకే.
2016 మోడల్.
ఓకే.
దీనికి మనం కోట్ చేసి 38,000.
38,000.
33,000కి ఇచ్చేద్దాం.
33,000కి.
33,000కి.
ఇది 33,000 అంట.
అవును.
చూసుకోండి.
33,000కి ఇచ్చేద్దాం. ఇక్కడ చూసుకున్నైతే అపాచీ 160, ఇది V4 ఇది.
అండ్ ఇక్కడ అపాచీ కాదు, అపాచీ.
సారీ, అపాచీ సార్. నేను కూడా అపాచీ అన్నాను, సారీ. అపాచీ 2021 మోడల్ ఇది. V4 ఇది. మంచి బెస్ట్ కండిషన్లో ఉంది వెహికల్ కూడా. అండ్ దీనికి మనం కోట్ చేసే ప్రైస్ 92,000.
92,000.
92,000. 85,000కి ఇచ్చేద్దాం.
85,000.
85,000కి.
85,000. మంచిగా మీతో నన్ను ఇప్పియాలని మంచిగా ప్లాన్ చేసుకున్నాడు మనోడు.
లేదు సార్, లేదు.
ఈ బండ్లన్నీ ఉన్నాయి అసలుకి?
ఉన్నాయి సార్, మీకు ఇక్కడ చెప్దాం సార్.
ఈ దీని ప్రైస్ చెప్పండి సార్. 125 cc. Okay.
ఇక్కడ చెప్తాం సార్.
Activa.
ఇది 2020 మోడల్ సార్ ఇది. 68,000 ఉంది. 63,000కి ఇచ్చేద్దాం.
60, 63,000.
త్రీ 63,000కి ఇచ్చేద్దాం.
ఓకే.
అండ్ ఇక్కడ చూసి యాక్టివ్ వచ్చేసి ఇది మనకు 5G vehicle.
యాక్టివా.
దీనికి మనం కోట్ చేసే 58,000.
ఓకే.
53,000కి ఇచ్చేద్దాం.
53,000.
53,000కి.
ఓకే. Blue colour.
and ఇది కూడా Same blue కలర్లో ఉంది, సేమ్ ప్రైస్, 53,000కి ఇచ్చేద్దాం.
53,000.
53,000కి.
Okay.
ఇక్కడ చూసినైతే రెంటల్ ఇది అనమాట.
ఓకే.
ఓకే.
సో ఇంకా ఏంటి ఆఫర్స్ ఏమున్నాయి?
సార్, ఆఫర్స్ వచ్చేసి మనకు
పొంగల్కి ఏమన్నా, అంటే సంక్రాంతికి ఆఫర్స్ ఏమన్నా?
సంక్రాంతికి సార్, మీ ఛానల్ నుంచి వచ్చిన వాళ్ళకైతే డిస్కౌంట్, మంచి డిస్కౌంట్ ఇస్తాం. ప్లస్ అలాగే
దీని ప్రైస్ చెప్పండి.
ఇది వచ్చేసి 2018 మోడల్, 18 మోడల్. ఇది మనకు వచ్చేసి 55,000 ఉంది.
55,000.
55,000 ఉంది. 48,000కి ఇచ్చేద్దాం.
48.
48కి ఇచ్చేద్దాం.
48,000 కంట. ప్లెజర్ ప్లస్.
48,000కి ఇచ్చేద్దాం.
అండ్
ప్లెజర్ ప్లస్ ఉంది. ఇది వచ్చేసి యాక్టివా 2017 మోడల్, 17 మోడల్, 42,000 ఉంది.
42.
42,000 ఉంది. 38కి ఇచ్చేద్దాం.
38.
38కి ఇచ్చేద్దాం.
38,000 అంట.
38కి ఇచ్చేద్దాం.
ఓకే.
అండ్ ఇక్కడ చూస్తే షైన్ ఇది.
ఓకే.
షైన్ 21 మోడల్, మంచి బ్లూ కలర్ లో మంచిగా ఉంది, బెస్ట్ వెహికల్ ఉంది, కండిషన్ లో కూడా ఉంది ఇది వెహికల్. దీనికి మనం కోట్ చేసే ప్రైస్ 80,000.
80.
80,000.
80,000 అంట.
అవును.
బండి చూడడానికి నీట్గా ఉంది. సో గ్లామర్.
ఇక్కడ గ్లామర్ 22 మోడల్. అండ్ ఇది వచ్చేసి 78,000 ఉంది.
78,000.
73కి ఇచ్చేద్దాం.
73.
73కి ఇచ్చేద్దాం.
73,000 అంట.
అవును, 73కి ఇచ్చేద్దాం.
గ్లామర్.
అలాగే గ్లామర్ సేమ్ 2020 మోడల్ ఉంది ఇక్కడ. 68,000 ఉంది. 63కి ఇచ్చేద్దాం.
63,000.
63కి ఇచ్చేద్దాం.
63,000 అంట, చూసుకోండి.
సేమ్ ఇక్కడ కూడా బ్లూ కలర్ కూడా ఉంది చూడాలంటే.
ఓకే.
సేమ్ 63కి ఇచ్చేద్దాం.
63,000 అంట, చూసుకోండి.
అవును. అండ్ చాలా మంది హెచ్ఎఫ్ డీలక్స్ అడుగుతున్నారు, మైలేజ్ వెహికల్, మైలేజ్ vehicle అని.
హెచ్ఎఫ్ డిలాక్స్. ఓకే.
ఇక్కడ 21 మోడల్ ఉంది మన దగ్గర. దీనికి మనం కోట్ చేసే ప్రైస్ వచ్చేసి 70,000.
70.
70, 65,000కి ఇచ్చేద్దాం.
65,000.
65,000.
65,000 అంట. ఎఫ్జెడ్ ఉంది.
65,000కి ఇచ్చేద్దాం. ఇది 2019 model FZ BS4 vehicle. And దీనికి మనం కోట్ చేసే ప్రైస్ 68,000.
68.
68,000. 63,000కి ఇచ్చేద్దాం.
63,000.
63,000.
ఓకే, 63,000.
అండ్ ఇక్కడ చూసుకుంటే అప్రిలియా 125.
ఓకే.
ఇది వచ్చేసి 23 మోడల్, 98,000 ఉంది. 90కి ఇచ్చేద్దాం.
90,000 అంట, చూసుకోండి.
90,000కి ఇచ్చేద్దాం.
అంతే.
అవును, ఏ పిల్ల ఏడిపోయినాడు?
సార్.
ఏ పిల్ల ఏడిపోయినాడు?
No sir, Aprilia.
ఏ పిల్ల, ఏ పిల్ల?
No sir, Aprilia.
అది కాదు, ఏ పిల్ల, దీన్ని ఏ పిల్ల అంటాడు సార్.
సారీ, మా కిషోర్ సారా? కిషోర్ సార్ గారు కొంచెం లీవ్ లో ఉన్నారు ప్రస్తుతానికి.
లీవ్లో అన్నారంట. మిస్ అయినారా?
అవును.
ఫన్ ఏమన్నా పేజ్ ఏమన్నా మిస్ అయితే మిస్ అయినా అని పెట్టండి, ఓకేనా?
అవునండి, కొంచెం <laughs> పెట్టండి సార్.
సో ఇవి గైస్ ఇవాళ వెహికల్స్, ఇవాళ వీడియో అయితే. సో ఖచ్చితంగా మీరు ఏంటంటే ఒకసారి విజిట్ చేయండి. మీకు బెస్ట్ ప్రైస్ లో మంచి మంచి కండిషన్లు అయితే బండ్లు ఉన్నాయి. లో బడ్జెట్ లో మీకు కావాలంటే మాత్రము సో చాలా బండ్లు అయితే ఉంటాయి మీకు. అండ్ మీరు ఇక్కడ డౌన్ పేమెంట్ ఒక 20,000 డౌన్ పేమెంట్ చేస్తే మీకు ఫైనాన్స్ అయితే ఇస్తారు. సో సిబిల్ స్కోర్ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. 20,000 డౌన్ పేమెంట్ చేస్తే ఫైనాన్స్ అయితే ఇస్తారు. సో ఆప్షన్ అదనమాట. అండ్ మీకు చెప్పేది ఏంటంటే బైక్ కొనాలన్నా అమ్మాలన్నా రీమోటో LB Nagar లో ఉంది. సో ఇంకోటి కొత్త షోరూమ్ కూడా మీకు తీసుకురాబోతున్నాను, కొత్త బ్రాంచ్ కూడా. సో స్టే ట్యూన్, ఓకేనా? ఎలా అనిపించింది గైస్? తప్పకుండా ఒకసారి అయితే కామెంట్ పెట్టండి, మీ అభిప్రాయాన్ని అయితే తప్పకుండా తెలియజేయండి. అందరికీ అడ్వాన్స్ గా హ్యాపీ పొంగల్, అదే హ్యాపీ సంక్రాంతి అడ్వాన్స్ గా. సో ఇది గైస్ ఇవాళ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right, safe, see soon, bye bye bye
సరే, okay sir, bye.
bye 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 bye.
Bye sir. Bye.
ఏడుంది?
ఏంటి సార్?
బాయ్. సో గైస్, రాకేష్ గారిని చాలా రోజులైంది చూడక, ఒకసారి మన కెమెరా ముందు కూడా తీసుకొచ్చి రెండు విషయాలు అడుగుదాం. Hi sir, happy new year.
Hello, happy new year మీకు కూడా, మీ సబ్స్క్రైబర్స్ కి కూడా happy new year guys.
Guys, మీకు ఎంత రెస్పెక్ట్ ఇస్తా అంటే మీ ముందే హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నా, బిఫోర్ చెప్పలేదు. ఇప్పుడు
<laughs> So no, చెప్పలే, ఫస్ట్ టైం చెప్పారు.
చెప్పానా మీకు? చెప్పలేదు కదా.
So guys, all of you guys, happy new year. So I hope all are fine. So guys, ఇప్పుడు కొత్త వెహికల్స్ వచ్చాయి, కొత్త స్టాక్స్ వచ్చాయి, కొత్త ఇన్వెంటరీ యాడ్ చేసాము, కొత్త స్టోర్స్ యాడ్ చేసాము నియర్ బై చాలా.
అవార్డు కూడా వచ్చింది.
Thank you for that Ravi and Ravi subscribers కి. సో ఇంకోటి మనకి ఏంటంటే కొత్తగా ఇప్పుడు న్యూ స్టోర్ ఓపెన్ చేసాము. మనకు చెప్తుంటారు రవి గారు, మన శేరిలింగంపల్లిలో ఎవరైతే హైటెక్ సిటీ, గచ్చిబౌలి, నానక్రామ్ కూడా ఇంకా అటువైపు ఉంటున్నారో వాళ్ళకి బేసికల్గా ఇక్కడ రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది. సో రవి ప్రకాష్ చాలా సార్లు చెప్పారనమాట మనకి, ఓపెన్ చేయండి సార్, ఓపెన్ చేయండి అని. అదే ఇంటెన్షన్ తోనే మనం స్టార్ట్ చేసాము. I hope you love it. ఒకసారి ఎక్స్ప్లోర్ చేయండి రవి గారు, ప్లీజ్ ఒక నెక్స్ట్ డే సమ్ టైం తీసుకొని ఒకసారి వెళ్ళి ఆ స్టోర్ టూర్ కూడా చేసి మనకి సబ్స్క్రైబర్స్ చూపించండి sir. Okay, thank you guys for joining us. Have a good day sir.
Pongal
Pongal, అరే సారీ గైస్, చెప్పడం మర్చిపోయాను. పొంగల్ ఆఫర్ ఇప్పుడు మనం స్టార్ట్ చేసాము. సో ఎవరైతే కస్టమర్స్ మన దగ్గర కొంటున్నారో వాళ్ళకి అష్యూర్డ్ గిఫ్ట్ కింద మనం 5 litre fuels and helmet, at the same time 6 months వారంటీతో పాటు వన్ ఫ్రీ సర్వీస్ కూడా ఫ్రీ ఇస్తున్నాము. సో హరి అప్, లాస్ట్ కొన్ని వెహికల్స్ మిగిలాయి. ఇంకా అది కాకుండా జస్ట్ ఈ offer valid till 2025 January 31 వరకు మాత్రమే.
super super.
Okay sir, thank you.
So thank you guys అందరికి.
Have a good day sir.
Thank you so much.
గుప్పు మంది గుండెలోనా.